విమర్శలు ఎన్ని వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ నిజమైన అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తుంది కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం. భవిష్యత్ తరాల బాగు కోసం అవిశ్రాంతంగా శ్రమిస్తుంది. అయితే దశాబ్దాల పోరాటంతో సిద్ధించిన మన తెలంగాణలో గత బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో అందిన కాడికి అడ్డంగా దోచుకుతింది. పేదలపై మోయలేని రుణభారాన్ని మోపింది. మాజీ సీఎం కేసీఆర్ నాడు పాలమూరు ప్రాజెక్టులకు అడ్డంగా మొండి చేయి చూపారు. నాడు ఎస్సీ వర్గీకరణకు నోచుకోలేదు. అభివృద్ధి పేరు చెప్పి అవినీతి దందాకు తెరతీశారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పారదర్శకంగా పాలన సాగిస్తుంటే ఓర్వలేక అధికారం దక్కలేదనే అక్కసుతో పార్టీని అడ్డంగా బద్నాం చేస్తుండ్రు. Telangana rising vision twenty forty seven కేవలం ఒక విజన్ డాక్యుమెంట్ మాత్రమే కాదు, ఇది రాష్ట్రాన్ని మూడు ట్రిలియన్ డాలర్స్ ఆర్థిక వ్యవస్థ వైపు పరుగులు పెట్టించే ఒక నిర్మాణాత్మక సంకల్పం. ఇది ప్రతి పౌరుడికి విద్య, ఉద్యోగం, గౌరవప్రదమైన జీవితం అందించే ప్రజా ప్రభుత్వ మహోన్నత ఆశయం. ఈ విజన్ లక్ష్యాలను నెరవేర్చేందుకు, పాలనలో మరింత జవాబుదారీతనాన్ని చాటేందుకు ప్రభుత్వం రెండు సంవత్సరాల ప్రజా పాలనా వారోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. దేశీయ, అంతర్జాతీయ పెట్టుబడిదారులను, ఆర్థిక నిపుణులను ఆహ్వానించడం వెనుక పెట్టుబడులను ఆకర్షించడమే ప్రధాన ఉద్దేశం. ప్రపంచ స్థాయి సలహాలు తీసుకోవడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు దూసుకెళ్తుంది. యువతకు ఉపాధి కల్పించి తెలంగాణను సుస్థిరమైన పాలన, అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడమే Telangana rising vision twenty forty seven మహోన్నత లక్ష్యం.